Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
కేంద్ర మంత్రిగా నాగబాబు కొన్నాళ్లుగా ఈ కామెంట్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బలంగా వినిపిస్తుంది. ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత pawan kalyan పదే పదే ఢిల్లీ వెళ్తుండడం ఈ కామెంట్ కు బలాన్నిస్తుంది. నాగబాబు కోసమే ఢిల్లీకి వెళ్తున్నాడంటూ పవన్ పై టీడీపీ అనుకూల మీడియాలో కూడా కథనాలు రావడం సంచలనమైంది. ఈ ప్రచారం పెరుగుతుండడంపై స్వయంగా నాగబాబు రిప్లై ఇవ్వాల్సి వచ్చింది. ఇంతకీ తనకు కేంద్ర మంత్రి పదవి ఖాయమన్న మాటలపై ఆయన ఏమన్నారు? ఈ విషయంలో ఎందుకింత రాజకీయం జరుగుతుంది? మెగా బ్రదర్ జనసేన అగ్రనేతల్లో ఒకరైన నాగబాబుకు త్వరలో కేంద్ర మంత్రి పదవి ఖాయమన్న మాట చాలా కాలంగా వినబడుతుంది. ఇటీవల కేంద్రం దగ్గర జనసేనాని pawan kalyan పలుకుబడి పెరగడం, పదే పదే ఆయన ఢిల్లీకి వెళ్లి వస్తుండడాన్ని విశ్లేషిస్తున్న కొందరు ఈ పనిపైనే పవన్ అటు ఇటు తిరుగుతున్నారన్న వార్తను బయటికి తెస్తున్నారు. ఆఖరికి టీడీపీ అనుకూల మీడియా కూడా ఇదే వార్తలను ప్రచారం చేస్తుంది. అసలు పదవి వస్తుందో రాదో తెలియదు, కానీ నాగబాబు కేంద్ర మంత్రి అయిపోయినట్టే అన్న వార్తలను ఇలా ఓపెన్ గానే చర్చించుకునేందుకు ఆ ప్రచారం కారణమవుతుంది. ఇదే నాగబాబుకు చిరాకు తెప్పించినట్టు కనిపిస్తుంది. తన కోసమే పవన్ ఢిల్లీకి వెళ్తున్నారంటూ వస్తున్న కామెంట్లు ఆగకపోవడంతో నాగబాబుకు ఓపిక నశించింది. లేటెస్ట్ గా ఆయన చేసిన ఓ సోషల్ మీడియా పోస్టుతో ఇది స్పష్టమైంది. తనకు ఎలాంటి పొలిటికల్ ఎజెండాలు లేవంటూ కామెంట్ చేసిన నాగబాబు పవన్ నాయకత్వంలో పనిచేయడం మాత్రమే తన పొలిటికల్ ఇంట్రెస్ట్ అంటూ క్లారిటీ ఇచ్చాడు. చెప్పింది తక్కువ లైన్లే అయినా క్లారిటీలో మాత్రం నాగబాబు ఏ మాత్రం వెనక్కి తగ్గలేదు. ఇప్పటికైనా ఇలాంటి వార్తలను తగ్గిస్తే మంచిదన్న అభిప్రాయంతో సదరు మీడియా సంస్థలకు ఆయన తన ఇంటెన్షన్ ను క్లియర్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఇప్పటికీ ఈ ప్రచారాన్ని ఆ కొన్ని మీడియా సంస్థలు ఆపకుంటే మరింత ఫైర్ తో మాట్లాడేందుకు ఆయన రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది. నాగబాబు సోషల్ మీడియాలో చేసిన ఈ కామెంట్ల వెనుక మరో ఉద్దేశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం కొలువు తీరడానికి ముఖ్య కారణాల్లో ఒకటి pawan kalyan టీడీపీతో కలిసి నడవడం, బీజేపీని కూడా తమ దారిలో నడిచేలా చేయడం. pawan kalyan లేకుంటే పరిస్థితి మరోలా ఉండేదన్నది అందరూ అనుకుంటున్న విషయమే. అలాంటి పవన్ పై ఇలాంటి మీడియా ఇలా తప్పుడు వార్తలు ప్రచారం చేయడం సరికాదు అని నాగబాబు భావిస్తున్నారట. అందుకే నేరుగా ఆయనే సోషల్ మీడియాలో ఇలా కేంద్ర మంత్రి పదవిపై స్పందించాల్సి వచ్చిందట. ఈ విషయం ఏ మాత్రం ఇన్బ్యాలెన్స్ అయినా ఏపీ రాజకీయాల్లో సరికొత్త వివాదంగా మారడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు idtvని సబ్స్క్రైబ్ చేయండి.